ram charan ఉపాసన తల్లిదండ్రులై సంవత్సరం దాటుతుంది. తన కూతురు క్లిన్ కారా జన్మదినాన్ని ప్రత్యేకంగా సెలబ్రేట్ చేస్తూ ఉపాసన చేసిన తాజా పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అందులో ముద్దుగా కనిపిస్తున్న టైగర్ కబ్ ఉపాసన చేతిలో క్లిన్ కారా ఉన్న ఫోటోలు అభిమానుల మనసులను గెలుచుకున్నాయి. ఇక ఈ సందర్భంగా ఉపాసన తన పోస్ట్లో, సరిగ్గా సంవత్సరం క్రితం ఈ టైగర్ కబ్ పుట్టింది. ఇప్పుడు అది ఎంతో చురుకైన టైగ్రెస్గా మారింది. ఇది ఇప్పుడు మా క్లిన్ కారాతో తన పేరును పంచుకుంటుంది. ఈ ప్రత్యేక గిఫ్ట్కి హైదరాబాద్ జూ సూపర్ కృతజ్ఞతలు అంటూ పేర్కొన్నారు. ఫోటోలో ఒక దానిలో పసివాడిగా టైగర్ కబ్, మరొక దానిలో పెద్దగా పెరిగిన టైగ్రెస్ను ఆమె కూతురుతో కలిసి చూసిన మూమెంట్ ఉంది. ఈ ఫోటోల ద్వారా వారు తీసుకున్న కేర్, డెడికేషన్ స్పష్టంగా కనిపిస్తుంది. టైగ్రెస్కు క్లిన్ కారా పేరు పెట్టడమే కాదు, వన్యప్రాణులు అడవిలోనే ఉండాలి, అయితే అతిపెద్ద గౌరవంతో వాటిని సంరక్షించే ప్రయత్నాలు మేము మద్దతు ఇస్తామంటూ ఉపాసన భావోద్వేగంగా వెల్లడించారు. ఈ పోస్ట్లో ప్రముఖ నటి కాజల్ అగర్వాల్ కూడా స్పందిస్తూ, అత్యంత మధురం, మీ ముద్దుల లిటిల్ కప్కు పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ కమెంట్ చేశారు. ఇదే సమయంలో ఎంతో మంది సెలబ్రిటీలు, ఫ్యాన్స్ కూడా తమ శుభాకాంక్షలు తెలియజేశారు. ఇలా ram charan ఉపాసన కూతురి బర్త్డే సెలబ్రేషన్ సోషల్ మీడియాలో హడావిడిగా మారింది. ఇక ram charan గతంలో ఓ ఇంటర్వ్యూలో, నన్ను క్లిన్ కారా నానా అని పిలిచే రోజే అందరికీ ఆమెను పరిచయం చేస్తాను అని చెప్పిన విషయం తెలిసిందే. ఇప్పటికీ వారు తమ కూతురి ముఖాన్ని పూర్తిగా రివీల్ చేయకపోయినా ఈ పిక్స్ మాత్రం భావోద్వేగాలను వ్యక్తపరిచేలా కనిపిస్తున్నాయి. ఇక మెగా డాటర్ దర్శనం ఎన్నటికి జరుగుతుందో చూడాలి.